సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శుక్రవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. శుక్రవారంకి సంబంధించి మనకి ఏపీ తెలంగాణలో ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటి అనే దానికి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీ తెలంగాణలో సో వెదర్ రిపోర్ట్తో భారీ వర్షాలే రాబోతున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. అయితే మనకి గురువారం చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడినాయి. కానీ శుక్రవారం మాత్రం మ్యాక్సిమం చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. అందులో ముఖ్యంగా కొద్దిగా ఎక్కువగా వర్షాలు పడే ఏరియాలు చూసుకున్నట్లయితే తెలంగాణలోని ఉత్తర తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు రాబోతున్నాయి. ఇక ఏపీ విషయంలో చూసుకున్నట్లయితే ఏపీలో మాత్రం అటు శ్రీకాకుళంలోని తెలంగాణ అంటే శ్రీకాకుళంలో భారీ వర్షాలు రాబోతున్నాయి. ఆ తర్వాత మనకి పార్వతీపురం మన్యంలో వర్షాలు, నెక్స్ట్ ఏమో మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా ఏదైతే ఉందో అక్కడ. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణ ఆనుకోనున్న కొంతవరకు కృష్ణా జిల్లా ఏదైతే కృష్ణా జిల్లా మనకి ప్రకాశం కృష్ణా జిల్లాలో కొంతవరకు వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగాన రాయలసీమలో చిరుజల్లులు అయితే పడబోతున్నాయి. సో ఈ విధంగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేటు శుక్రవారానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.